హలో అండి అందరికీ, welcome to my channel AR creations. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ ప్రెస్ చేయండి. ఈరోజు నేను 2 to 4 years పాపలకి సరిపోయే కొలతలతో ఫ్రాక్ ఎలా కట్ చేసుకోవాలో మీకు చూపిస్తున్నాను చూడండి. నేను ఫస్ట్ బాడీ లెంత్ 7 ఇంచెస్ పెట్టుకున్నాను. 6 ఇంచెస్ బాడీ లెంత్, ఖర్చుతో కలిపి 1 ఇంచు 7 ఇంచెస్ పెట్టుకున్నాను. షోల్డరు 4 ఇంచెస్ పెట్టుకున్నాను. ఆమ్ రౌండ్ కూడా సేమ్ పెట్టుకొని ఇలా బాక్స్ కొట్టేశాను. ఇప్పుడు నెక్ తీసుకుంటున్నాను నేను. నెక్ షోల్డర్కి 2 ఇంచెస్ ఉంచి నెక్ 2 ఇంచెస్ పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు చెస్ట్ 20 ఇంచెస్ అండి. బై 4 చేస్తాం కాబట్టి 5 ఇంచెస్ నేను చెస్ట్ పెట్టుకొని 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టుకున్నాను. ఇలా ఫ్రంట్ పార్ట్స్ బ్యాక్ పార్ట్స్ అయితే కట్ చేసుకున్నాను. ఇవి 1 to 6 months వాళ్ళకు కూడా సరిపోతాయండి కొలతలు. నెక్స్ట్ కింద ఫ్రాక్ కోసం నేను టోటల్ 17 ఇంచెస్ అండి. అందులో బాడీ మైనస్ చేస్తే 10 ఇంచెస్, ఖర్చుతో కలిపి 11 ఇంచెస్ నేను ఫ్రాక్ కోసం అయితే లైనింగ్ తీసుకున్నాను. అలాగే ఇప్పుడు బాడీ లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఆ లైనింగ్ని మెయిన్ క్లాత్ ఉంది కదా, సారీ క్లాత్లో పెట్టి నేను బాడీ కట్ చేసుకుంటున్నాను. ఈ మెజర్మెంట్స్ అనేవి చాలా చాలా ఈజీ అండి. 1 to 6 months బేబీస్కి కరెక్ట్గా సరిపోతాయి. ఇలా నేను బాడీ ఫినిష్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రాక్ కోసం నేను లైనింగ్ దానిపైన పెట్టేసి ఇలా నేను కట్ చేసుకుంటున్నాను. ఓకే, కటింగ్ ఫినిష్ అయిపోయిందండి బాడీ విత్ ఫ్రాకు. ఇప్పుడు దీన్ని స్టిచ్ చేసుకుందాం. ఫస్ట్ నేను బాడీ పార్ట్స్ తీసుకుంటున్నాను చూడండి. ఇవి బాడీ పార్ట్స్ కదా. ఇలా ఫ్రంట్ పార్ట్ తీసుకొని స్ట్రైట్ సైడ్ పెట్టుకోవాలి. స్ట్రైట్ సైడు లైనింగ్ పెట్టుకొని ఈ నెక్ ఉంది కదండి, ఈ నెక్ పైనుంచి ఇలా నేను స్టిచ్ వేసుకున్నాను. అలాగే చూడండి, చిన్న పాప కాబట్టి హ్యాండ్స్ ఏం తీయలేదు. సో నేను షోల్డర్ కూడా ఇలా కుట్టు వేసుకుంటున్నాను. షోల్డర్ని కూడా ఉల్టాయిస్తాను. చిన్న పాప కాబట్టి ఫోల్డ్ చేస్తే అంత కంఫర్టబుల్గా ఉండదండి, అందుకే ఇలా ఉల్టాయించుకుంటే పిల్లలకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఇలా నేను టక్స్ కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా లోపలికి లైనింగ్ అనేది వేసేసి కుట్టు వేసుకోవాలండి. ఇలా ఎడ్జెస్కి కుట్టు వేసుకోవాలి.
ఆమ్ రౌండ్ ఉంది కదా, ఆమ్ రౌండ్ వైపు కూడా ఇలాగే కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు బాడీ మొత్తం లూజ్ కుట్టు వేసుకుంటున్నాను నేను. ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి, దాన్ని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ ఫ్రంట్ నేను మొత్తం ఉల్టాయించుకున్నానండి ఆల్రెడీ. చూడండి, ఆమ్ రౌండ్ నెక్ ఇలా నీట్గా ఉల్టాయించుకున్నాను. బాడీ ఇలా అయితే ఫినిష్ అయింది. ఇప్పుడు నేను హుక్కు పట్టి కాజా పట్టి వేస్తున్నా అండి. ఫస్ట్ హుక్కు పట్టి చూడండి, స్ట్రైట్ సైడ్ నుంచి హుక్కు పట్టి వేస్తున్నాను. ఇలా అనియ కుట్టు కూడా వేసుకోవాలి. ఇప్పుడు హుక్కు పట్టి టోటల్గా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఎడ్జ్కు ఇలా ఎడ్జ్ సైడు కుట్టు వేసుకోవాలండి. ఫినిష్ అయింది. ఇప్పుడు కాజా పట్టి రివర్స్ సైడ్ నుంచి వేసుకోవాలి. ఇలా రివర్స్ సైడు క్లాత్ పెట్టి కుట్టు వేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని ఆఫ్గా ఫోల్డ్ చేసుకోవాలి, టోటల్గా ఫోల్డ్ చేసుకోకూడదండి. కాజా పట్టి ఆఫ్ మాత్రమే పై వైపుకు ఫోల్డ్ చేసుకొని ఇలా మధ్యలో నుంచి కుట్టు వేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్స్ ఫినిష్ చేసుకున్నాము. కాజా పట్టి హుక్కు పట్టి వేయడం అయింది. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసుకోవాలండి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు నేను షోల్డర్ జాయింట్ చేసుకుంటున్నాను. ఆమ్ రౌండ్ సైడ్ కూడా క్లోజ్ చేసాం కాబట్టి రెండు సైడ్లు టెన్షన్ అనేది ఆడిస్తూ కుట్టు విడిపోకుండా ఉండడానికి టెన్షన్ ఆడిస్తూ వేసుకోవాలండి. షోల్డర్ జాయింట్ చేసుకునేటప్పుడు నెక్ సైడు ఇంకా ఆమ్ రౌండ్ సైడు రెండు సైడ్లు కుట్టు విడిపోకుండా టెన్షన్ అనేది ఆడిస్తూ వేసుకోవాలి. ఇలా అయితే వేయడం పూర్తయింది. ఇప్పుడు హుక్కు పట్టి కాజా పట్టి ఉంది కదా, దాన్ని నేను ఇలా జాయింట్ చేస్తున్నానండి. ఇలా జాయింట్ చేయడం వల్ల మనం బాడీని ఫ్రాక్కి జాయింట్ చేసినప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఆమ్ రౌండ్ 4 ఇంచెస్ పెట్టుకున్నానండి. అలాగే మనకి చెస్ట్ వచ్చేసి చిన్న పిల్లలు కాబట్టి వెస్ట్ అప్పర్ చెస్ట్ అంటూ ఏమీ ఉండవండి. ఓన్లీ చెస్ట్ పెట్టుకుంటున్నాను నేను. 20 ఇంచెస్ కాబట్టి 5 ఇంచెస్ చెస్ట్ పెట్టుకుంటున్నాను. చూడండి, ఇలా ఓన్లీ చెస్ట్ ఒకటే మార్క్ చేసుకుంటున్నాను. వీళ్ళకి హిప్పు అవి ఏమీ ఉండవండి, టోటల్గా ఒకటే ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఇలా నేను మార్క్ చేసుకుంటున్నాను. ఆమ్ రౌండ్ ఉంది కదా, ఆమ్ రౌండ్ దగ్గర నుంచి చెస్ట్కి మార్కింగ్ అనేది వేసుకోవాలి.
ఇప్పుడు ఇలా కుట్టు వేసుకుంటున్నాను చూడండి. నేను ఇలా ఎక్స్ట్రా కుట్లు కూడా లోపలికి వేసుకుంటున్నాను. ఒక 2-3 కుట్లు అలా లోపలికి వేసుకుంటున్నాను ఎక్స్ట్రాగా. ఇప్పుడు చిన్న పిల్లలు కాబట్టి పెద్దవాళ్ళకైనా కూడా ఇప్పుడు ఇలాగే వేస్తున్నాం కాబట్టి లోపలికి క్లాత్ అనేది ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని ఇలా ఫోల్డ్ చేసి వేసుకోవాలి. ఎంత దగ్గరికి వీలైతే అంత దగ్గరికి ఫోల్డ్ చేసి వేసుకోవాలండి. చూడండి, బాడీ పార్ట్, బాడీ టోటల్గా బాడీ అనేది ఫినిష్ అయింది. ఇప్పుడు కింద ఫ్రాక్ కోసం మెయిన్ క్లాత్ తీసుకున్నాను నేను. ఫస్ట్ దాన్ని ఫోల్డ్ చేసి కుట్టుకుంటున్నానండి. దీనికి మనకి 17 ఇంచెస్ అయితే బాడీ మైనస్ చేసి తీసుకున్నాం కదా, 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాం. సో ఆ 1 ఇంచు నేను ఫోల్డ్ చేసి కుట్టుకున్నాను. ఇప్పుడు ఇలా ఒక పావు ఇంచు వచ్చేలాగా నేను ఫ్రిల్స్ పెట్టుకుంటున్నాను చూడండి. చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు ఫ్రిల్స్. స్క్రూ డ్రైవర్ లేదా పెన్ను ఇంకా చాలా చాలా యూస్ చేసి మనం ఫ్రిల్స్ అనేవి ఈజీగా పెట్టుకోవచ్చండి. నేనైతే స్క్రూ డ్రైవర్తో పెట్టుకుంటున్నాను. ఒక పావించు వచ్చేలాగా, చిన్న పిల్లలు కాబట్టి సరిపోతుంది. ఇలా ప్రిల్స్ పెట్టుకుంటున్నాను నేను చూడండి. టోటల్గా ప్రిల్స్ అయితే ఫినిష్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి టేప్తో ఎంత ఉందో మెజర్మెంట్ అనేది కొలుసుకుందాము చూడండి. మనకి చెస్ట్ 20 కాబట్టి 22 వచ్చిందండి, సరిపోతుంది కుట్లతో సహా. ఇప్పుడు లైనింగ్ ఉంది కదా, లైనింగ్ని ఇలా జాయింట్ చేసుకొని దాన్ని కూడా మనము కింది వైపున ఫోల్డ్ చేసుకొని కుచ్చులు పెట్టుకున్నాను. ఇలా ఫ్రాక్ పార్ట్ ఫినిష్ అయింది కదా, దీన్ని రివర్స్ చేసి నేను ఇందులో చూడండి బాడీ జాయింట్ చేస్తున్నాను. రివర్స్గా వేసాను కింది భాగం, బాడీ స్ట్రైట్గా వేసి నేను ఇలా బాడీ జాయింట్ చేసేసుకుంటున్నాను. టోటల్గా ఫ్రాక్ అయితే ఇలా వచ్చిందండి చూడండి. మీకు నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, ఆల్ ప్రెస్ చేయండి. మీకు నచ్చిందా లేదా కామెంట్ రూపంలో కూడా చెప్పండి ప్లీజ్ అండి. మీరు కామెంట్ పెడితేనే నేను ఇంకా ఎక్కువ వీడియోస్ చేయగలుగుతాను. Thank you అండి. Thank you so much for watching.